నీకు welcome చెప్తుంది, తెలుగు పాప నీకు welcome చెప్తుంది, తెలుగు పాప నీకు welcome చెప్తుంది, welcome చెప్తుంది. పద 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 పద.
అయ్యో నువ్వు అప్పుడే వచ్చినావు, మేము ఇంకా చేస్తున్నాం, మేము ఇంకా చాలా చేస్తున్నావు, నువ్వు అప్పుడే వచ్చినావు.
ఇంకా తొందరగా వచ్చిరా, లేట్ వచ్చిందా? తొందరగా వచ్చిరా?
ఆవిడ ఇంకా పంపు పంపు ఆగమాగం చేయకేం తొందర లేదు,
మెల్ల మెల్లగా చేసుకోవాలి.
అంత తొందర ఏం లేదు. మరి
ఇంకొకటి ఇంకొకటి ఒక టేబుల్ మీద ఉంది.
ఒక one and half hour time ఉంది, ఇప్పుడు ఏం తొందర ఏం లేదు, తీసుకొచ్చా.
లేకుండా మంచిగా.
ఫైనల్గా అయితే ఇంకా కష్టపడి మా కోడలు, మా కొడుకు, శ్రావణి, వేణి అందరు కలిసి ఫైనల్గా అయితే ఇలా లుక్ చేశారు. శ్రావణి మా కింద అమ్మాయి బాగా హెల్ప్ చేసింది. ఆ అమ్మాయి, మా కోడలు శ్రావణి, కొడుకు అందరు కలిసి ఫైనల్ లుక్ అయితే ఇలాగ తెచ్చారన్నమాట.
ఏయ్
ఏమైంది కన్నా? ఓ కన్నపండు
కెమెరా.
అజ్జకారుడైండేమే ఇవాళ మొత్తం చేతిలో చూడు.
వామ్మో, ఫుల్.
ఏమైందన్నా? ఇగో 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 మనం ఒక బెలూన్స్ కౌంట్ చేద్దాం, బెలూన్స్ కౌంట్ చేద్దాం.
ఎకిరి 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 అగో.
అమ్మ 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 అమ్మ, ఇగో one two three four five
One two three four five six seven eight nine ten.
మనమడిగా స్కూల్కి పోకునేవులే.
six seven eight nine nine తర్వాత ఏంది?
ఈ నువ్వు పోతుమ్మా, తాత పోతుండ, మనమడు పోతుండ స్కూల్కి.
ట్వెల్వ్ థర్టీనా కదా? అగో అగో అబ్బా, ఇగో ఇగో నైన్ తర్వాత ఏంది?
వద్దే వచ్చిండమ్మా.
కన్నలు, ఓ కన్నలు,
ఏం చేసినావు పండు? తాతకు పోసావా థమ్స్అప్ పోసావా తాతకి? కన్నయ్య
ఎకిరి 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 అగో.
థమ్స్అప్ తాదా, మందు తాదా? మందు తెరువు వద్దంటుడు.
కాదు, తాగినాక తాత మనమడు ఇరవై భద్రులే చూడు, అందుకే వద్దట, అందుకే ఏదో ముచ్చట.
నాకు ఇస్తావా డ్రెస్? డ్రెస్ ఇస్తావా నాకు? డ్రెస్ బాగుంది. అయ్యా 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 అయ్యా,
కన్న పండమ్మ, చిన్న పండమ్మ, ఇది ఇది చిన్న చిన్న పండమ్మ.
అయ్యో అయ్యో, ఏమి వచ్చింది, ఏమి వచ్చింది, ఏమి వచ్చింది?
నాకు వేణి వచ్చింది చూడు, వేణి వేణి డ్యాన్స్ చూడు. వేణి వేణి కూడా నీ లెక్కనే చేస్తుంది రా, వేణి కూడా మస్తు డ్యాన్స్ చేస్తుంది.
ఆ, కిందికి వస్తావా? దా. ఆ.
అంటే భయపడతారా నేను?
ఏం చేస్తున్నా?
నా ఫోన్ అని నాతో పంచాయతీకి వస్తున్నాడు చూసినావేని? చూసినావా?
ఏం చేస్తున్నావు?